కానీ ఇది మీ నాన్నగారు డొనేట్ చేశారండి చూసానండి రాతపోతలే లేవండి అందుకని అమ్మేస్తారా ఇది ఆశ్రమం మాత్రమే కాదండి మీ నాన్నగారు ఆశయం కూడాను చూడండి డబ్బులు ఉన్నోడికి బోల్డ్ ఆశయాలు ఉంటాయండి కానీ నాలాగ అప్పులు ఉన్నోడికి ఒకే ఒక ఆశ ఉంటుంది అప్పులు తీర్చడమే ఎంతోమంది మంది అనాథలు అండి పసిపిల్లలు ఉన్నారండి ఒకసారి ఆలోచించండి నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారండి అనాథల గురించి ఆలోచించకపోవడం తప్పేనండి కానీ నా పిల్లల కోసం ఆలోచించకపోతే వాళ్ళ నాదలు అయిపోతారు కదండి ఓ పని చేయండి మీరు పెద్ద హీరోయిన్ కదండి బాగా సంపాదిస్తారు కదా ఓ పది కోట్లు ఇచ్చేయండి ఇచ్చేస్తాను వస్తానండి పది రోజులు అవుతానండి పది కోట్లు రెడీ చేయండి అదనరా మేడం ఫోటో తీ పది కోట్లు ఇచ్చినప్పుడు తీసు ఏమైందమ్మా ఏం లేదు ఎలాంటి బాధ అయినా అమ్మతో చెప్పుకుంటే పోతుంది చెప్పమ్మా అందరికంటే ఎక్కువగా అర్థంలో చూసుకునేది ఆర్టిస్ట్ తనని తాను తక్కువ చూసుకునేది కూడా ఆర్టిస్టే నాకు మేము కనిపించం మాకు సంబంధం లేని క్యారెక్టర్లు కనిపిస్తుంటాయి నన్ను నాకు చూపించే అర్థం అనాథాశ్రం పోతుందమ్మా ఏం జరిగింది తల్లి అమ్మి ఇస్తున్నారు అమ్మా అక్కడ పిల్లలే కాదు అనాథలుగా మారిన అమ్మలు కూడా ఉన్నారు పది కోట్లు కావాలి ఇస్తావా అది నీకే కాదు నాకు కావాలి అమ్మా అనే పిలుపు నాకు ఇచ్చింది అంతకంటే ఏం కావాలి చెప్పు పది కాదు ఎంతైనా పర్వాలేదు నేను చూసుకుంటాను నువ్వు బాగుండాలి నువ్వు అంటే నీ శరణాలయం థ్యాంక్ యూ మా వెళ్ళి రెస్ట్ తీసుకో రేపు షూటింగ్ ఉంది కదా లవ్ యూ మా అలాంటి అమ్మని ఇచ్చినందుకు దేవుడికి థ్యాంక్స్ చెప్పుకున్నాను కానీ దేవుడు మాత్రం నాకు సారీ చెప్పాడు ఏంటి చాలా రోజుల తర్వాత పిలిచారు నా కూతుర్ని కిడ్నాప్ చేయాలి నీ కూతుర్ని అవును కిడ్నాప్ చేసి నన్ను డబ్బులు అడుగు నేను డబ్బులు ఇస్తాను నాకు మా అమ్మాయి నప్ప చెప్పడా తిరిగిచ్చేసి నువ్వేం ఊరికే చెయ్యొద్దు నీకు షేర్ ఇస్తాను ఈ డబ్బు పేరుకే నాదే నిజానికి దాన్ని అడిగితే ఇవ్వాలి కదా లేకపోతే చెడ్డ తల్లిని అవుతాను అందుకే నేను చెప్పినట్టు చెయ్యి అప్పుడు అయ్యో నా తల్లి నా కోసం డబ్బంతా ఇచ్చేసిందని నా కూతురు నా దగ్గరకు వచ్చేస్తుంది నువ్వు ఎలాగూ డబ్బు నాకు తిరిగి అప్పుడు నాదే డబ్బు నాదే ఏంటి అలా చూస్తున్నావు ఇదంతా నీ ఒక్కడి వల్ల కాదు ఇంకో ఇద్దరిని పంపిస్తాను జాగ్రత్తగా ప్లాన్ చేయి మంచిది కాదమ్మా ఇది ఇంకెవరైనా చూశారు లేదమ్మా ఎవరికి చూపించొద్దు నువ్వెళ్ళు చింతగా నేను కలవాలి కన్నుమో పారేస్తున్నారు పెంచినోళ్ళేమో వాడేస్తున్నారు అమ్మా నాన్న తొక్క తోటకూర ఏ బంధమైన పద్ధతికి ముడిపడితేనే ముడిపెడతాయి చిక్కుముడి ఇలాగే చేస్తాయి ఏం చేయాలనుకుంటున్నావు పోలీస్ కంప్లీట్ చేస్తాను ఫైనాన్షియల్ మ్యాటర్స్ అని మీ అమ్మాయి హ్యాండిల్ చేస్తుంది కదా నీ డబ్బు ఎక్కడెక్కడ ఉందో నీకు తెలుసా మరి మీ అమ్మాయి రెస్ట్ అవుతే నీకేం వస్తుంది నెలకో సంవత్సరానికి బయటికి వస్తుంది నీ డబ్బుతో హాయిగా ఎంజాయ్ చేస్తుంది ఇప్పుడు మనకు కావాల్సిన ఆమె లోపలికి వెళ్ళటం కాదు నీ డబ్బు బయటికి రావటం సన్నాలయం సేఫ్ అవ్వాలంటే మనకి ఇంకా టెన్ డేస్ టైం ఉంది ఇప్పుడు ఎలా వెంకట్ డబ్బు బయటికి రావాలంటే నువ్వు కిడ్నాప్ అవ్వాలని మీ అమ్మే చెప్పింది కానీ ఈ వీడియోలో మీ అమ్మ వాడితో ఇంకా ఇద్దరిని పంపిస్తానని చెప్పిందంటే వాడికి ఎవరో తెలియదు సో ఫస్ట్ వాళ్ళిద్దరెవరో నేను తెలుసుకుంటా నాకు విజయ అన్న ఫ్రెండ్ ఉన్నాడు ఇద్దరం కలిసి వాళ్ళని రిప్లేస్ చేస్తాం యాజ్ ఇట్ ఈస్ కిడ్నాప్ లాని ఫాలో అవుతాం మీ అమ్మ గుండుగడికి డబ్బు ఇవ్వగానే అది మనం కొట్టేస్తాం కిడ్నాపర్స్ నేను ఉంటాం కాబట్టి నువ్వు సేఫ్ డబ్బు సేఫ్ తెలుగుండే కానీ పుట్టిన సో ఆ రోజు ప్లాన్ చేద్దాం ఛ రిలేషన్షిప్స్ కూడా కరెంట్ అఫైర్స్ అయ్యే ఏంటరా అమ్మ ప్రేమ కూడా కల్తీ అని తెలిసాక అనాథ బతికే బా అనిపిస్తుంది బాజు ఊరుకురు ఏడవకు నేనేడా ఏంట్రా మర ఏడి పేరుదురా అవునరా ఏదో జంతో ఏడుస్తున్నట్టుంది అక్కడ చూడు కోరి ఈడుస్తున్నాడేట్రా నువ్వేడుస్తున్నా ఏంటన్నా నువ్వు కొట్టిన దానికి ఇప్పుడు నవ్వు సైంటికి ఏమైంది ఏమైంది కాట ఎందుకు ఏడుస్తున్నావు మీ కథ వింటే నా కథ గుర్తొచ్చింది కాంపిటీషన్ నువ్వు కూడా అనదా ఏంటి కాదా ఒక అనాథ తండ్రిని నేను ఆ అమ్మాయికి మనసు ఇచ్చాను ఎక్కడికి తెచ్చిచ్చావన్నా నాదేరా నీదేనా చెప్పు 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 ఒక రోజు కరెంటు కట్ అయింది నా బాడీలో కరెంటు పాస్ అయింది అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది అపర్శం చేసుకుంటే పాపం అంట కదరా అందుకే కానీ పారేసింది ఆడపిల్ల కనేస్తారా నా కొడక ఇష్టాన్ని కరేడు ఇష్టం లేకపోతే పారేడు ఆర్డర్లో ఉందిరా మీ అందరికి నువ్వు సెక్యూరిటీ పెట్టుకుని చావం సెక్యూరిటీ నీకు సెక్యూరిటీ తక్కువ

రేపు జరగబోయే మనీ ట్రాన్స్ఫర్ లొకేషన్ మ్యాప్ ఇది అటమల మన ఎక్కడ వస్తా మనం ఇలా చేస్తే సేఫ్ జోన్ లో ఉంటుంది నెక్స్ట్ స్టెప్ ఏంటనేది డబ్బు వచ్చిన తర్వాత ఆలోచిద్దాం ఓకేనా ఇలాంటి ప్లాన్ ఇటు బాగానేస్తాడు హెల్త్స్ హోటల్స్ హెడ్స్ వస్తే మన ప్లాన్ సక్సెస్ అవుతుంది హీల్స్ వస్తే ఆలోచిద్దాం ఆ కాయిన్ ఇంకా నీ దగ్గరే ఉందా నువ్వే చెప్పావు కదా ఈ కాయిన్ టైం అని ఆ టైం వచ్చేదాకా నా దగ్గరే ఉంటుంది వచ్చిన తర్వాత ఎవరికి అవసరం అయితే వాళ్ళకి ఇచ్చేస్తాం